Hello everyone, welcome back to our channel అండి. సంక్రాంతి పండుగకి మూవీస్ అయితే రిలీజ్ అయింది కదా, మీరు ఏ మూవీకి వెళ్ళారండి? మేమైతే ఏ మూవీకి వెళ్ళామో చూడండి, ఒకసారి చూపిస్తాను. సినిమా థియేటర్లోకి వెళ్ళగానే మా పిల్లలైతే స్నాక్స్ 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 తప్పుతుందా అండి, తెచ్చి ఇచ్చాము. వాళ్ళైతే తింటూ ఎంజాయ్ చేశారు. ఇంకా మేము ఏ మూవీకి వెళ్ళామనేదే కదా ఇంకా అర్థమైపోయిందండి మీకు కూడా. హనుమాన్ అండి, చాలా బాగుంది. ఫ్యామిలీ చూడాల్సిన మూవీ అనిపించింది. చాలా చాలా బాగుంది. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా చూసారండి. అదేనండి మూవీ. ఇంకా మేము మూవీ అయిపోయి ఇంకా ఊరికైతే ఇంటికైతే వచ్చేయాలని వచ్చాము. ఇక్కడ గేట్ వేసేసారండి. ఇక్కడ ట్రైన్ వస్తుంది, గేట్ వేసేసారు. ఇంకా గేట్ పక్కలోనే వీళ్ళు తెలివిగా ఐస్ క్రీమ్ బండి అయితే పెట్టుకున్నారండి. ఇలాంటి పిల్లల కోసం ఐస్ క్రీమ్ ఇవ్వడానికి ఏమో. ఇంకా ఐస్ క్రీమ్ చూసి గేట్ స్టాప్ చేస్తే మనము బండి స్టాప్ చేస్తాం కదా. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తే ఫుల్గా లగా ఇచ్చారు అక్కడైతే రోడ్ సైడ్. రోడ్ సైడ్ ఇలా తినడం అంటే ఆ కిక్కే వేరబ్బా అస్సలు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ ఫిష్ వాళ్ళు తినడానికి తెచ్చుకున్నారు. అంటే అప్పుడే చెరువులో నుండి తెచ్చుకున్నారు, ప్రాణంతో ఉండేవి. మా బాబు దాన్ని తీసుకున్నాడండి ఆడుకోవాలని. వాడికి భలే ఇంట్రెస్ట్ అండి ఇలాంటి పనులు చేయడము. సో దాన్ని తీసుకొచ్చాడు, దానికి ఫుడ్ ఏదేదో వేస్తున్నాడు. ఇంకా వాటర్లో వేయడం, దాంతో ఆడుకోవడం ఇలా చేస్తున్నాడండి. ఫుడ్ చూడండి దాని నోట్లోకి ఎలా పెడుతున్నాడో. వీడి తెలివికి అసలు ఇంకేం చేయాలో నాకైతే అర్థం కాలేదండి. ఇంకా ఫుడ్ అయితే పెడుతున్నాడు చూడండి, ఎంత బాగా పెడుతున్నాడో మా బాబు. ఇంకా దాంతోనే ఆడుకుంటున్నాడు, టైం పాస్ చేస్తున్నాడు. ఇంకా ఈవినింగ్ అయింది. సంక్రాంతి పండుగ తర్వాత అయితే అండి మా ఊర్లో ఇలా పూజలు అయితే చేస్తారండి. అంటే పండుగ అయిపోయిన మరుసటి రోజు పూజ చేస్తారు. అది ఏ విధంగా చేస్తారో చూపిస్తాను. అక్కడ కోళ్ళను కోయడం ఇలా చేస్తారు. ఇంకా ఆవులకు దిష్టి తీసినట్లు అక్కడ వెళ్ళి అంటే వాళ్ళు చేస్తారండి. కొన్ని కొన్ని చూపిస్తాను, కొంచెం చూపిస్తాను చూడండి ఎలా అనేది. విలేజ్లో ఉంటే ఏదో ఒకటి తెలుస్తూ ఉంటుంది కదా, అందుకనేసి నేను కూడా ఇక్కడ కొబ్బరికాయ తీసుకుని వెళ్తున్నానండి. అందరూ వెళ్ళాలి, ప్రతి ఒక్క ఇంట్లో నుండి ఇలా వెళ్ళాలి. మా వాడికి ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా, కొన్ని కొన్ని చూడండి ఎలా పరిగెత్తున్నాడు, నాకు ముందే వెళ్ళిపోయాడు. ఇదండి, ఇది దాటించుకోరావాలి ఆవులను. ఇది దిష్టి అనమాట ఆవులకి. ఇది సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా చేస్తారు పశువులను. ఆల్రెడీ మీకు వీడియో మొత్తం పెట్టాను ఎస్టర్డే వీడియోలో. అంతేనండి. ఇలా పూజ చేసుకుని లాస్ట్లో అక్కడ ప్రసాదాలు కూడా ఉంటాయి, అంత ప్రసాదాలు ఇస్తారనమాట. అంటే ఇంటికి ఒక గ్లాస్ బియ్యం తీసుకుని వెళ్ళి వాళ్ళు ప్రసాదం చేసింటారండి. బెల్లం వేసి పొంగల్ చేసి దాన్ని ఇస్తారనమాట. దాన్ని తీసుకుని మనం తినేసాం. చూడండి ఎంత బాగుంది ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంది. నేను ఈవినింగ్ టైం ఒక 5 కలా వెళ్ళాను. అప్పుడు ఈ విధంగా అయితే వీడియో తీసుకొచ్చానండి. పూజ అయితే ఇంతే ఫినిష్ అయిపోయింది. Thanks for watching. Please like and subscribe my channel. ప్రసాదం చూడండి ఈ విధంగా ఊర్లో మొత్తానికి చేసింటారు. ఆల్రెడీ సగం అయిపోయింది. నేను వెళ్ళిందే చివరిలో కాబట్టి ఇంకా సగం.